Hyderabad commissionerate యాన్యువల్ క్రైమ్ రిపోర్టు 2025ను హైదరాబాద్ సిపి సజ్జనార్ విడుదల చేశారు. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది క్రైమ్ రేటు 15% తగ్గిందని ఆయన తెలిపారు. నేరాల నియంత్రణలో మెరుగైన ఫలితాలు సాధించామని హైదరాబాద్ నగర సిపి సజ్జనార్ అన్నారు. ఆపరేషన్ కవచ్, డ్రోన్ల వినియోగంలో ముందున్నట్లు తెలిపారు. తెలంగాణలో అడుగుపెట్టేందుకు ఇతర రాష్ట్రాల నేరగాళ్లు భయపడుతున్నారని సిపి అన్నారు.
హైదరాబాద్లో 2024లో 35,944 ఎఫ్ఐఆర్లు నమోదు కాగా ఈ ఏడాది 30,690 నమోదైనట్లు నగర కమిషనర్ సజ్జనార్ తెలిపారు. 176 హత్యాయత్నం కేసులు, 166 కిడ్నాప్ కేసులు, 4,536 చీటింగ్ కేసులు, 405 అత్యాచార కేసులు, 119 కిడ్నాప్ కేసులు నమోదైనట్టు తెలిపారు. ఈ ఏడాది నగర పరిధిలో 69 హత్యలు చోటు చేసుకున్నట్టు చెప్పారు. అలాగే 49,732 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, 2,679 యాక్సిడెంట్ కేసులు రిజిస్టర్ అయినట్టు చెప్పారు. గతంతో పోలిస్తే మహిళలపై 6%, చైల్డ్ అండ్ పోక్సో కేసులు 27% పెరిగాయని సజ్జనార్ స్పష్టం చేశారు.
ఈసారి మన క్రైమ్ విషయం చూస్తే మనము చాలా ఒక బాగా ఎన్ఫోర్స్మెంట్ చేయడంతో, విజిబుల్ పోలీసింగ్ చేయడంతో, సిటీలో ప్రజల యొక్క సహకారంతో మన క్రైమ్ కూడా బాగా తగ్గింది. ఆల్మోస్ట్ 15% క్రైమ్ కూడా తగ్గడం జరిగింది. కంపేర్ టు లాస్ట్ ఇయర్ మీరు చూస్తుంటే 15% of the crime has come down. అట్లానే మనము ఎన్ఫోర్స్మెంట్లో ఈసారి మీరు అందరూ కూడా చూస్తుంటారు, గత కొన్ని నెలల నుంచి కూడా మనము చాలా అంటే చాలా మన ఎన్ఫోర్స్మెంట్లో మనం పనిచేయడం జరిగింది. మన ఆఫీసర్స్ అన్ని చోట్ల కూడా మనము ఎక్కడెక్కడ ప్రాబ్లమెటిక్ ఏరియాస్ ఉన్నాం అక్కడ మనము మన ఆపరేషన్ కవచ్ కావచ్చు, వెహికల్ చెకింగ్ కావచ్చు, మన ప్యాట్రోలింగ్ కావచ్చు, బ్లూ కోల్ట్స్ వాళ్ళు కావచ్చు, ప్యాట్రోల్ వెహికల్స్ వాళ్ళందరూ కూడా బాగా పనిచేయడంతో చాలా అంటే చాలా క్రైమ్ తగ్గింది. మేజర్ క్రైమ్స్కి వస్తే ప్రాపర్టీ ఆఫెన్స్ కూడా బాగా తగ్గింది. Basically because of visible policing, మనము మన లోకల్ ఆఫీసర్స్ కూడా గట్టిగా ప్యాట్రోలింగ్ చేయడంతో, నేరస్తుల పైన నిఘా పెంచడంతో చాలా ఇప్పుడు చూసుంటారు. Thanks to the CCTV network also, మన వాళ్ళ ఒక ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వల్ల బయట గ్యాంగ్స్ కూడా చాలా తగ్గిపోయినాం. మీరు కొన్ని సంవత్సరం నుంచి చూస్తుంటే బయట గ్యాంగ్స్ కూడా తెలంగాణలో అడుగు పెట్టాలంటే చాలా భయపడతారు. ఎందుకంటే ఎక్కడ పోయినా ఎక్కడ చేసినా పట్టుకుంటారనే ఒక భయం ఉంది. బట్ ఇంకా దాంట్లో కూడా ఇంకా కొన్ని చేయాల్సి ఉంది. డెఫినెట్లీ వచ్చే సంవత్సరం కూడా దానిపైన కూడా ఇంకా ఉన్న ఈ ప్రాపర్టీ అఫెన్స్ కూడా తగ్గించడానికి, ఇంపార్టెంట్ క్రిమినల్స్ కూడా అరెస్ట్ చేయడానికి కూడా మనము కసరత్తు చేయడం జరుగుతుంది. హైదరాబాద్ సిటీ పోలీసు ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన చాలా ఉక్కుపాదం మోపుతుంది. ఫస్ట్ నుంచి కూడా మీరందరూ కూడా తెలుసు, చాలా సంవత్సరం నుంచి కూడా మనము దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దానివల్ల కూడా ఈసారి ఆల్మోస్ట్ లాస్ట్ టైము 59,572 నుంచి ఈసారి 49,732కి తగ్గడం జరిగింది. చాలా చాలా అంటే చాలా తగ్గడం జరిగింది. Almost we have about 20% reduction in this one.
Drug free society కోసం హైదరాబాద్ సిటీ పోలీసులు పాటుపడుతున్నట్టు సిపి సజ్జనార్ స్పష్టం చేశారు. గతేడాది 322 డ్రగ్స్ కేసులు నమోదు కాగా ఈ ఏడాది ఆ సంఖ్య 368కి చేరిందని చెప్పారు. మొత్తం 6,45,00,000 రూపాయల విలువైన డ్రగ్స్ ని ఈ ఏడాది సీజ్ చేశామని చెప్పారు. 2690 మంది నిందితులను అరెస్టు చేసినట్టు తెలిపారు. ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ని పెంచి డ్రగ్స్ పై మరింత ఉక్కుపాదం మోపుతామని సిపి అన్నారు. అలాగే ఇన్వెస్ట్మెంట్ మోసాలు 740 కేసులు, మ్యాట్రిమోనీ మోసాలు 12 కేసులు, వాట్సాప్ డీపీ మోసాలు 8 కేసులు, జాబ్ పేరుతో మోసం చేసిన కేసులు 43, ఓటీపీ మోసం కేసులు 458 నమోదైనట్టు వెల్లడించారు సిపి.
ఇంకా డ్రగ్ ఫ్రీ సొసైటీ కోసము తెలంగాణ ప్రభుత్వం చాలా అంటే చాలా ఒక పెద్ద ఉద్దేశం పెట్టుకోవడం జరిగింది, గోల్ పెట్టుకోవడం జరిగింది. సో దానికి తగ్గట్టుగా హైదరాబాద్ సిటీ పోలీస్ కూడా నార్కోటిక్స్ అనేది ఒక టాప్ ప్రయారిటీ పెట్టుకోవడం జరిగింది. సో డ్రగ్స్ ఆల్మోస్ట్ 6.45 crores, 6.45 కోటి దాకా మనము వర్తున్న డ్రగ్స్ని మనము సీజ్ చేశాను. అట్లానే మనకు ఇప్పుడు 2 టీమ్స్ ఉన్నాము. వచ్చే రోజు, వచ్చే సంవత్సరము దీన్ని జోనల్ వైజ్ కూడా టీమ్స్ పెట్టడం జరుగుతుంది. 7 టీమ్స్ పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ దాని దిశలు కూడా మనము కసరత్తు చేయడం జరుగుతుంది.
సైబర్ నేరాల విషయంలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు సిపి సజ్జనార్. ఎన్ఫోర్స్మెంట్ విభాగం సమర్థంగా పనిచేస్తోందన్నారు. నేరాల నియంత్రణలో మెరుగైన ఫలితాలు సాధించామన్నారు. డ్రగ్స్ ఫ్రీ సొసైటీ కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు మరిన్ని టీంలు ఏర్పాటు చేస్తున్నామని, వచ్చే ఏడాది జోనల్ వారీగా నార్కోటిక్ టీంలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే ఈ ఏడాది 566 మంది సైబర్ నేరస్తులను అరెస్టు చేసినట్టు తెలిపారు. స్వయంగా ప్రజల వద్దకు వెళ్లి సైబర్ క్రైమ్ నేరాల పట్ల అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
సైబర్ క్రైమ్ కూడా బేసిక్లీ బాగా అవేర్నెస్ తీసుకురావడంతో ప్రజలు కూడా తెలిసిపోయింది చాలా చోట్ల కూడా దట్ ఇట్లా సైబర్ క్రైమ్స్ జరుగుతుందని చెప్పి మనం కూడా కంటిన్యూస్గా మన సైబర్ క్రైమ్ టీం కూడా బాగా చేశారు. దానివల్ల కూడా 8% క్రైమ్ కూడా దాంట్లో తగ్గింది. బట్ మహిళల పైన మన కేసు రిపోర్టింగ్ కూడా ఎక్కువ కావడం జరిగింది. ఆల్మోస్ట్ మన 6% crime against women has increased. POCSO కూడా ఇంక్రీజ్ కావడం జరిగింది 20%, 27%. బేసిక్లీ ఫ్రీ రిపోర్టింగ్ వల్ల మన మహిళలకు, ఆడపిల్లలు కూడా మా పైన విశ్వాసం పెరగడం వల్ల, మనకు ఇంక్రీజ్డ్ అవేర్నెస్ వల్ల, గ్రేటర్ ట్రస్ట్ ఉండడం వల్ల మనకు ఈ ఒక్క రిపోర్టింగ్ కూడా కావడం జరిగింది. దీనిపైన కూడా మనము చాలా అంటే చాలా ఫోకస్ చేయడం జరుగుతుంది. మనము ఒక చాలా గట్టిమైన ఒక కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ పెట్టేసి ఈ పాక్సో కేసెస్లో కూడా ఎవరెవరు నేరస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక గట్టి శిక్ష పడే విధంగా కూడా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము మన సైబర్ క్రైమ్ టీము బాగా అంటే బాగా చేశారు. బయట క్రిమినల్స్ కూడా చాలామంది అరెస్ట్ చేయడం జరిగింది. నెట్వర్క్స్ కూడా డిస్టర్బ్ చేయడం జరిగింది. సో అందుకు మనం ఆల్మోస్ట్ 8% తగ్గడం జరిగింది.
న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో నగరవాసులకు సిపి సజ్జనార్ కీలక హెచ్చరికలు జారీ చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని సూచించారు. ఫ్యామిలీతో ఉంటారా, జైల్లో ఉంటారా అనేది మీరే నిర్ణయించుకోవాలి అని హెచ్చరించారు. ప్రజల భద్రత, స్వేచ్ఛ కోసం హైదరాబాద్ సిటీ పోలీసులు ఎప్పుడూ ముందుంటారని సజ్జనార్ పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో టెక్నాలజీని మరింతగా ఉపయోగించుకుని నేరాలను తగ్గించే విధంగా పనిచేస్తామని సజ్జనార్ తెలిపారు. వచ్చే ఏడాది కోసం ఒక లక్ష్యం పెట్టుకుని ఏఐ డ్రివెన్ పోలీసింగ్తో ముందుకు వెళ్తామని సిపి సజ్జనార్ అన్నారు.
ఇంకా ముఖ్యంగా ఈ యొక్క న్యూ ఇయర్ దృష్టిలో పెట్టుకొని మనము ఎక్కువ టీమ్స్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 126 టీమ్స్ పనిచేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ నెక్స్ట్ ఫస్ట్ 2026 ఫస్ట్ వీక్ దాకా కూడా మనం ఈ యొక్క టీమ్స్ని పనిచేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా అన్ని విషయాల్లో సహకరిస్తున్నారు. ఈ విషయంలో కూడా మీరందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. మీరందరూ కూడా తాగి బండి నడిపితే చాలా అంటే చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మీరు సంవత్సరాన్ని మీ యొక్క ఫ్యామిలీసు, ఫ్రెండ్స్ మధ్యలో మీరు చేసుకోవాలి కానీ నాలుగు గోడల మధ్యలో చేసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుతున్నాను. చాలామంది ఈ మధ్యలో కూడా నేను చెక్ చేసినప్పుడు చూశాను, ఇంకా చాలామంది ఏదో లైట్గా తీసుకుంటున్నారు. కానీ మీ సంవత్సరము, మీ యొక్క కొత్త సంవత్సరము ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ మధ్యలో ఉండాలి కానీ నాలుగు గోడల మధ్యలో ఉండొద్దు. మెమొరబుల్ టు మిజరబుల్గా చేసుకోవద్దని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను.